నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. రెండు తెలుగు రాష్ట్రాలను భారీ వర్షాలు ముంచెత్తాయి. ఏకదాటిగా కురిసిన వర్షాలతో వాగులు వంకలు పొంగిపొర్లాయి. కుంభవృష్టి కురవడంతో జనజీవనం అతలాకుతలమైంది. తెలంగాణలోని అనేక పట్టణాలు, నగరాల్లోని లోతట్టు కాలనీలు జలమయమయ్యాయి. తెలంగాణలో వర్షాల వల్ల పదిహేను మంది మరణించారు. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో భారీ నష్టం జరిగింది. ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగు పోటెత్తి ఖమ్మం నగరాన్ని ముంచెత్తింది. అయితే పదిహేను కాలనీల్లో ఇళ్లు మునిగాయి. మహబూబాబాద్ జిల్లా జల దిగ్బంధంలో చిక్కుకుంది. జిల్లా కేంద్రం నీట మునిగింది. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో ఎనభై ఆరు రైళ్లు రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. దీంతో పాటు మరో డెబ్బై రైళ్లు దారి మళ్లించారు. రద్దయిన రైల్లో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు, ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. పలు పాసింజర్ రైళ్లను కూడా రద్దు చేశారు. మరికొన్నింటిని పాక్షికంగా రద్దు చేసినట్లు అధికారులు తెలిపారు. తెలంగాణలో కీలకమైన హైదరాబాద్ విజయవాడ మార్గంలోని జాతీయ రహదారిపై పలుచోట్ల వరద ప్రవహిస్తోంది. దీంతో టీజీఎస్ ఆర్టీసీ ఐదు వందల అరవైకి పైగా బస్సులను రద్దు చేశారు. నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్ జిల్లాల్లో పలుచోట్ల సాగునీటి కాలువలు తెగిపోయాయి. చెరువులు కట్టలు కొట్టుకుపోయాయి. నాగార్జున సాగర్ ఎడమ కాల్వకు సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కాగిత రామచంద్రాపురంలో నూట ముప్పై రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల వద్ద సాగర్ ఎడమ కాల్వకు భారీ గండి పడింది. ఖమ్మం జిల్లా పరిధిలోనూ నాగార్జున సాగర్ ఎడమ కాల్వకు రెండు చోట్ల భారీ గండ్లు పడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలకు పదిహేను మంది మృతి చెందగా ఐదుగురికి పైగా గల్లంతయ్యారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై అనేక చోట్ల వరద చేరడంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. పలు చోట్ల పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసి ట్రాఫిక్ ను దారి మరలించారు. ఇకపోతే ఖమ్మం జిల్లాలో నూట పది గ్రామాలు వరద ప్రభావానికి గురైనట్లు అంచనా వేస్తున్నారు. శనివారం రాత్రి నుంచి భారీ వర్షం కురవడంతో భద్రాద్రి జిల్లా మనుగూరు పట్టణంలో చాలా ఇళ్లలోకి వరద నీరు చేరింది. ఆదివారం ఉదయం మొత్తం పది కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. కారు, ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. వాగులు ఉప్పొంగి గుండాల మండలంలో నాలుగు గ్రామాలకు, అల్లపల్లి మండలంలో మూడు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కొత్తగూడెం పట్టణంలో శ్రీనగర్, ప్రగతినగర్ ప్రాంతాల్లో ఇళ్లలోకి వరద చేరింది. సూర్యాపేట జిల్లా నల్లబండగూడెం వద్ద పాలేరు వాగు పోటెత్తింది. సమీపంలోని చెరువులు కట్టలు తెగడంతో రాష్ట్ర సరిహద్దు అయిన కోదాడ మండలం నల్లబండగూడెం వద్ద హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై భారీగా వరద ప్రవహించింది. దీంతో ఏపీ వైపు నుంచి వచ్చే వాహనాలను పోలీసులు నిలిపివేశారు. సుమారు ఆరు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. మెదక్ జిల్లా వ్యాప్తంగా వర్షాలకు వాగులు పోటెత్తాయి. ఏడుపాయల వనదుర్గా భవానీ ఆలయాన్ని మూసివేశారు. రంగారెడ్డి, హైదరాబాద్, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో కురిసిన వర్షాలకు ఈసా, మూసి వాగులు ఉధృతి పెరిగింది. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎడతెరిపిలేని వర్షాలకు పలు గ్రామాల వద్ద రాకపోకలు నిలిచిపోయాయి. ధర్మపురి వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారిపై శంకరపట్నం వద్ద రోడ్డు చెరువును తలపించేలా నిండటంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇకపోతే కరీంనగర్ జిల్లాలోని ఎల్ఎండికి వరద ఉధృతి పెరిగింది. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దును ఉన్న పెన్నంగా నది ఉధృతంగా పెరుగుతోంది. వెనక జలాలతో సమీపంలోని ఆదిలాబాద్ జిల్లాలోని బేలా, జైనాద్ మండలాల్లో పంట పొలాలు నీట మునిగాయి. సింగరేణి వ్యాప్తంగా శనివారం డెబ్బై వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం ఏర్పడింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులకు భారీ వర్షాలు బ్రేకులు వేశాయి. తెలుగు రాష్ట్రాల్లో కీలకమైన హైదరాబాద్, విజయవాడ నగరాల మధ్య అరవై ఐదవ జాతీయ రహదారి వరదల్లో చిక్కుకోవడంతో బస్సులు సహా ఇతర వాహనాలను నార్కెట్పల్లి, నల్గొండ, మిర్యాలగూడ మార్గం వైపు దారి మళ్లిస్తున్నారు. వాగుల కారణంగా పలు చోట్ల బస్సులు వరదల్లో చిక్కుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల పద్దెనిమిది రూట్లలో బస్సుల రాకపోకలపై భారీ వర్షాలు ప్రభావం చూపించాయి. భారీ వర్షాలకు విజయవాడలోని బుడమేరు వాగు విరుచుకుపడింది. అతి భారీ వర్షాలకు తోడు బుడమేరు పొంగడంతో బెజవాడ నగరవాసులు వణికిపోయారు. శనివారం అర్ధరాత్రి నుంచి బుడమేరుకు నీటి ప్రవాహం పెరిగడ పెరిగి వరద పోటెత్తింది. ఆదివారం తెల్లవారేసరికి విజయవాడ పశ్చిమ మధ్య నియోజకవర్గాల్లోని చాలా ప్రాంతాలు వరద గుప్పిట చిక్కుకున్నాయి. రెండు రోజుల పాటు కురిసిన వర్షాలకు నగరం నీట మునిగింది. దాదాపు మూడు లక్షల మంది ఆహారం, తాగునీరు లేక అల్లాడుతున్నారు. వారి ఇళ్లల్ని ఆరడుగుల మేర నీటిలో మునిగాయి. ముందస్తు భారీ వర్ష సమాచారం ఉన్న అధికార యంత్రాంగం సమలేదు. వరద ప్రభావంతో విజయవాడ నగరం శివారు ప్రాంతాలు, పలు కాలనీలు నీట మునిగాయి. లోని పదకొండు పునరావాస కేంద్రాలకు తరలించిన వారికి ఆహారం అందుతుంది. ఇళ్ల నుంచి బయటకు రాలేని వారికి త్రాగునీరు, ఆహారం అందలేదు. వాయుగుండం ప్రభావంతో కురిసిన అతి భారీ వర్షాలతో వరి నీటిలో మునిగింది. నీరు నిలవడంతో పాటు నేలలో తేమ ఎక్కువగా ఉండడంతో పత్తి, మిరప, మినుము, పెసర సహా పలు పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఏపీలో ఇరవై జిల్లాల్లో వర్ష ప్రభావం ఉన్న ఉమ్మడి గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల పరిధిలో పంట నష్టం అధికంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు లక్షల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. అధికారులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఇకపోతే ప్రకాశం బ్యారేజ్ కి రికార్డు స్థాయి వరద వచ్చి చేరుతోంది. ఈ నేపథ్యంలో కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది. పదకొండు లక్షల ఇరవై వేల క్యూసెక్కులకు వరద నీరు చేరుకుంది. ఇకపోతే బ్యారేజ్ మొత్తం గేట్లు ఎత్తి కిందకు వరద నీటిని విడుదల చేశారు. బ్యారేజ్ చరిత్రలో తొలిసారిగా రికార్డు స్థాయిలో వరద వచ్చి చేరింది. ఏపీలోని వర్ష ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. ఇక నేడు కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అంతేకాక నేడు అనగా సోమవారం నాడు తెలంగాణలోని ఎనిమిది జిల్లాలకు ఐఎండీ అత్యంత భారీ వర్ష సూచన జారీ చేసింది. కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, ఆదిలాబాద్, నిజామాబాద్, వికారాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు హెచ్చరించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మిగతా జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ ను కూడా వానలు వీడటం లేదు. మరో ఇరవై నాలుగు గంటలు రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది.